బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ, సీతానగరం మండలాల మధ్య భారీ వర్షాలకు మునగాల వద్ద డైవర్షన్ రోడ్డుకు గండిపడడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. కోరుకొండ మండలం మునగాల గ్రామ సమీపంలో వంతెన నిర్మాణంలో ఉండడంతో ఆ సమీపంలో డైవర్షన్ రోడ్డు ఏర్పాటు చేశారు. ఏజెన్సీ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల కారణంగా కాలువలు పొంగి ప్రవహించడంతో రోడ్డుకు గండిపడింది. దీంతో కోరుకొండ నుండి సీతానగరం మండలానికి వెళ్లే ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ రహదారిలో రాకపోకలు పూర్తిగా స్తంభించకపోవడంతో అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం పరిశీలన చేశారు. ఆర్అండ్బి అధికారులు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. మునగాల వద్ద ఆర్అండ్బి డైవర్షన్ రోడ్డు గండిపడిన ప్రాంతాన్ని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి వరద ఉధృతి తగ్గే వరకు అవకాశం కనిపించడం లేదు.
ఇక్కడ మన కోరుకొండ నుండి కాపురం మీదుగా మునగాల కూనవరం వెళ్ళే రోడ్లో ఇక్కడ చిన్న కల్వర్ట్ నిర్మాణ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం జరగడంలో ఏంటంటే గత ప్రభుత్వంలో మొదలుపెట్టారు వీళ్ళు, దాన్ని ఇన్ టైంలో పూర్తి చేయలేకపోయారు. ఆ టైంలోనే ప్రత్యామ్నాయంగా ఈ పైనుంచి ఏదైతే కాలువ వస్తుందో ఆ కాలువ నీరు పోవడానికి పైపులు కూడా ఏర్పాటు చేయలేదు. కనీసం ఆ కల్వర్ట్ అనేది ఈ రైన్ సీజన్ వచ్చేటప్పుడు మొదలుపెట్టేటప్పుడు బాగా ఆలోచించుకుని మొదలు పెట్టాల్సినటువంటి విషయం. కానీ దాన్ని గమనించకుండా రైన్ సీజన్ వచ్చేసింది, కానీ ఆ కల్వర్టు ప్రారంభించి దానికి నిర్ణీత సమయంలో పూర్తి చేయలేకపోయారు. ఆ పూర్తి చేయలేకపోవడం వల్ల కల్వర్టు నిర్మాణం అనేది మధ్యలో ఉండిపోయింది. మధ్యలో ఉండిపోవడంతో ఇప్పుడు నీరు పైనుంచి వచ్చేసింది. వీళ్ళకి దానికి సైడ్ ఇంకొక సపోర్టింగ్ రోడ్డు ఇచ్చారు. ఆ రోడ్డు అనేది తెగిపోయింది. ఇప్పుడు తెగిపోవడం వల్ల ఈ రాకపోకలు అనేది అంతరాయం జరిగింది. ఇప్పుడు దానికి ఆర్అండ్బి అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడానికి ఒక కాలువ అనేది కొంచెం తగ్గితే ఇమ్మీడియట్గా పైపులు వేసి ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒక రెండు మూడు రోజుల్లో జరుగుతుంది. కానీ ప్రజలకు మాత్రం ఇబ్బంది అనేది జరిగింది. ఇది గత ప్రభుత్వ పాలకులు, కాంట్రాక్టరు నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. ఏదేమైనా ఇప్పుడు దాన్ని ప్రజలకి కష్టాల నుంచి విముక్తి కలిగి ఈ రోడ్డు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తాత్కాలిక మరమ్మతుల కింద దానికి సరిపడే పైప్ లైన్ తీసుకొచ్చి పైపులు తీసుకొచ్చి సిమెంట్ పైపులు దాని మీద సొట్టు వేసి ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేసి ఈ యొక్క వర్షం తగ్గిన తర్వాత పైనుంచి వచ్చే కాలువ వరద తగ్గిన వెంటనే ఇమీడియట్గా దాన్ని స్పీడ్గా కల్వర్ట్ కంప్లీట్ చేసేసి ఈ ప్రాబ్లం నివారిస్తాం.
కోరుకొండ నుండి ముగ్గళ్ళ రోడ్డు ఎన్డీబీ ప్రాజెక్టులో వర్క్ జరుగుతుంది. ఈ కిలోమీటర్ త్రీ బై ఫోర్లో three metres of three metres box culvert ఉంది. కన్స్ట్రక్షన్ లిఫ్ట్ చేసి స్లాబ్ వేయాలి. ఈ డైవర్షన్ రోడ్డు రాత్రి కురిసిన భారీ వర్షం వల్ల అది కొట్టుకుపోయింది. కాస్త వాటర్ తగ్గిన తర్వాత డైవర్షన్ రోడ్డు రిపేర్ చేసి వెంటనే ట్రాఫిక్.